హాయ్ ఎవ్రీవన్, రైస్తో స్వీట్ రైస్, స్వీట్ బిర్యానీ చేసుకోవచ్చు. మా పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుకు వాళ్ళు విడిదింటికి దిగినప్పుడు పెళ్లి కూతురు ఇంటి నుండి మీఠాపలు అంటే ఈ స్వీట్ బిర్యానీ వస్తుంది. ఇందులో నుండి బాగా నెయ్యి వేస్తారు, కొబ్బరి వేస్తారు, జీడిపప్పులు వేస్తారు. కాబట్టి ఇదంటే అందరికీ అంత ఇష్టం ఉంటుంది. ఆ సమయంలో ఈ మీఠాపలు టేస్ట్ ఉంటుందండి. ఒకళ్ళకొకళ్ళం రెండు మూడు సార్లు అడిగి మరీ వేయించుకొని తినేస్తుంటాం, అంత ఎమ్మీగా ఉంటుంది. నా పెళ్ళిలో చేసిన నాకు ఇష్టమైన ఈ మీఠాపలు ఆ సమయంలో నేను తినలేకపోయానండి. ఎందుకంటే అప్పటి రోజుల్లో పెళ్లి కూతురు ఏది అడిగి తినకూడదు. మరి నా కజిన్ తను తింటూ నాకు రెండు స్పూన్లు తినిపించి తను వెళ్ళిపోతుంటే అబ్బా ఇంకో రెండు స్పూన్లు తినిపించుంటే బాగుండేది అనుకున్నాను. ఇక ఇంట్లోనే ఇలా ఈజీగా కూడా మనం మిఠాపలుని తయారు చేసుకోవచ్చండి. ఇది ఎలా తయారు చేసుకోవాలి చూడాలనుందా? లింక్ ఇస్తున్నాను, నా యూట్యూబ్ ఛానల్ Zubeda Aliలో ఉంది, చూసేయండి. మరి మరి నా కామెంట్ కూడా చేసి.